బ్రతుకు ఘనునికని అన్నాడు. కల వంటిది కానీ కల కాదు. కానీ జగత్తు ఎలాంటిది అంటే చక్కటి ఉపమానం ఇక్కడ చెప్తున్న మాట చెప్తున్నారు. వ్యావహారిక సత్యం అన్నాడు దీని ఇక్కడ. కనుక స్వప్నము ప్రాతిభాసిక సత్యం, జగత్తు జీవభావం వ్యవహార సత్యం. వ్యవహారంలో అవన్నీ ఉంటాయి. నువ్వు నేను బ్రహ్మమే కనుక నీకు నాకు ఒకటే తిండి, నీకు నాకు ఒకటే డబ్బు అనడానికి లేదు. వ్యవహారం వ్యవహారమే. వ్యవహారంలో భేదాలు ఉన్నాయి. మంచి ఉంది, చెడు ఉంది, గొప్పవాడు ఉన్నాడు, చెడ్డవాడు ఉన్నాడు, ధర్మం ఉంది, అధర్మం ఉంది, ఇవన్నీ కూడా వ్యవహారంలో ఉంటాయి. వ్యవహారంలో ఉన్నంతకాలం అధర్మాన్ని పక్కకు తోసి ధర్మాన్ని పట్టుకోవాలి, చెడును పక్కన పట్టి మంచిని అవలంబించాలి. ఇవన్నీ వ్యవహారం. పరమార్థ సత్యం అని ఒకటి ఉంది. పరమార్థ సత్యానికి వెళ్ళేటప్పటికల్లా ధర్మం లేదు, అధర్మం లేదు, మంచి లేదు, చెడు లేదు, వెలుగు లేదు, చీకటి లేదు, ద్వంద్వములే లేవు, ద్వంద్వాతీత స్థితి. అది పారమార్థిక సత్యం. అది ఉన్న సత్యం, అది పొందవలసిన సత్యం. మన ఉన్న సత్యం వ్యవహార సత్యం, అందుకోవలసిన సత్యం పరమార్థ సత్యం. కానీ ఉన్న ఈ సత్యంలో పరమార్థం గురించి కబుర్లాడితే సరిపోదు. కానీ పొందవలసింది అదే కనుక దాని గురించి గురువుని ఆశ్రయించాలి, తెలుసుకోవాలి.